హలో అక్క చెల్లెమ్మలు, అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే గన ఒక అక్కనైతే చరిత అక్క అని చెప్పేసి మీ ముందుకు తెచ్చినా నేను. అక్కని చూసి ప్రతి మహిళ అక్కని ఫాలో కండి. అక్క అయితే గన ఒక మీటింగ్ చేసింది, సూపర్గా అయితే చేసింది మీటింగు. ప్రతి మహిళ అలా ఉండాలి, మహిళ అంటే గర్వంగా చెప్పుకునేగా అక్క ఈరోజు ప్రోగ్రామ్ అయితే చేసింది. ప్రతి మహిళలకి, ఆడుండే మహిళలందరికీ శారీస్ అయితే ఉచితంగా పంపకం అయితే చేసింది. ఒకసారి క్లిప్ పెడుతున్నా, వీడియో అయితే చూడండి. ఓకే అక్క చెల్లెమ్మలు. హలో అక్క చెల్లెమ్మలు, అందరికీ నమస్తే. నేను మీ బ్రాండెడ్ నారాయణని. ఈరోజు అయితే గన మన చంద్రబాబు నాయుడు గారి బర్త్డే శుభ సందర్భంగా 1వ రోడ్లో గల చరిత అక్కగారైతే మహిళలందరికీ వస్త్రదాన శారీస్ అయితే పంచడం జరిగింది. అక్క మరియు ఎన్నో ఇలా మంచి కార్యక్రమాలు చేస్తూ ముందంజలో ఉండాలని మీ బ్రాండెడ్ నారాయణ కోరుకుంటున్నారు. అలాగే ప్రతి ఆడపడుచు అక్కని చూసి, బాగా అక్క సేవలు చూసి ప్రతి ఆడపడుచు కూడా అక్కతో మాదిరిగానే అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. మరియు అక్క ఎన్నో పదవులు పొందాలని మీ బ్రాండెడ్ నారాయణ కోరుకుంటున్నాడు. అలాగే ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అయితే హాజరైనారు.